నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి నవంబర్ 27న కంది మండలం చేర్యాల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య శుక్రవారం ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా తరగతి గదుల్లో జరుగుతున్న బోధనా పద్ధతులను పరిశీలించి విద్యార్థులతో నేరుగా మాట్లాడారు. విద్యార్థులను సిలబస్ ఎంతవరకు పూర్తయిందని, రెగ్యులర్, ప్రత్యేక తరగతులు ఎలా జరుగుతూ అన్నాయని విషయాలను వివరంగా అడిగి తెలుసుకున్నారు. ప్రత్యేక తరగతులు బాగా నిర్వహిస్తున్నారని, చక్కగా చదువుకుంటున్నట్లు విద్యార్థులు కలెక్టర్కు తెలిపారు. విద్యార్థులందరికీ ప్రతిరోజూ స్నాక్స్ అందుతున్నాయా, మిడ్ డే మీల్ నాణ్యత ఎలా ఉందనే విషయాలపై ఉపాధ్యాయులను కలెక్టర్ ఆరా తీశారు. పాఠశాల హాజరు శాతం, 10వ తరగతి విద్యార్థుల ప్రిపరేషన్, మాక్ టెస్టులు ఎంతవరకు నిర్వహిస్తున్నారన్న అంశాలను ప్రత్యేకంగా సమీక్షించారు. 10వ తరగతి పరీక్షలు సమీపిస్తున్న నేపథ్యంలో విద్యార్థులు మరింత క్రమశిక్షణతో చదువుకోవాలని కలెక్టర్ సూచించారు. ఈసారి మంచి మార్కులు సాధించి పాఠశాల పేరును, జిల్లా పేరును ఉన్నతంగా నిలబెట్టాలని అన్నారు. ఉపాధ్యాయులు విద్యార్థులపై మరింత ప్రత్యేక దృష్టి సారించి అవసరమైన అకడమిక్ సపోర్ట్ అందించాలని సూచించారు. కలెక్టర్ వెంట విద్యాశాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
ఏం చేపిస్తున్నారు special
What is going on in your special class? Whatever is going on, please speak. What English teacher is doing in special class?
Revision చేస్తారు. అండ్ సైన్స్, మ్యాథ్స్లో?
సైన్స్ మ్యాథ్స్లో కన్స్ట్రక్షన్స్.
అభ్యాస్ దీపికలో ఉన్న క్వశ్చన్స్ చేస్తున్నారా? ఎవరైనా వింటున్నారా అభ్యాస్ దీపికల్లో? ఇప్పటివరకు ఇంకా స్టార్ట్ చేయలేదు.
Recently we got.
Okay, special classes ఎప్పుడు స్టార్ట్ అయినాయి? నవంబర్ నుంచి. ఎప్పుడు, ఏ టైం నుంచి ఏ టైంకి మీకు? రోజు అటెండ్ అవుతున్నారా? స్నాక్స్ పెడుతున్నారా మరి? లేదా? ఇంకా స్టార్ట్ అవ్వలేదా? బడ్జెట్ అనేది వస్తుంది, మీరు స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు స్క్రీన్లో చూపిస్తున్నారా? Computer lab. మరి ఇండివిజువల్ వీడియో కూడా మీరు ల్యాబ్లో చూస్తున్నారా, ఇక్కడ చూస్తున్నారా? ఇక్కడ ఇంటికి వెళ్ళాం.
వేరే ఒక అసైన్మెంట్ ఇస్తున్నారు.
10th క్లాస్కి ఇంకా ఏమైనా అవసరాలు ఉన్నాయా? సిలబస్ ఎక్కడైనా లాగింగ్ ఉందా? సరే, బాగా చదవండి. Okay, all the best. Thank you madam. Thank you. Compulsory అందరికీ చూపిస్తూ వాళ్ళకి అసైన్మెంట్స్ ఏవైతే క్వశ్చన్స్ మార్క్ చేసి పెట్టారో అవి ఇంటికి వెళ్ళి చేస్తారు, లేదంటే ఇక్కడ కంప్యూటర్ ల్యాబ్లో చేసుకుంటారా? చేసినా చేయకపోయినా it's okay, కానీ they should all.